స్పందించలేదు. నో యాక్షన్, నో ఇది లేదు, మాకు సొల్యూషన్ కూడా లేదు.
ఓకే, అది వచ్చేసి ఐడబ్ల్యూపిఎస్ కింద రెండు వేల పదహారులోన
దయచేసి ఇంకోటి సార్, ఎండిఓ గారు రిక్వెస్ట్ ఏమంటే, మేము ఎంత గట్టిగా సార్ అంటే మాతో కూడా కదా మైకులు కొంచెం మాకు కూడా ఇస్తే అందరూ వినపడుతుంది మాకు.
మన మండలంలో వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడులో వాటర్ షెడ్స్.
చెప్తున్నాను, మాకు కంప్లీట్ గా ఆ పదిన్నర లక్షకు మాకు ఏ విధంగా ఒకటే గ్రూప్ మీద నడుస్తుందా, ఒకటే ఒకటే గ్రూప్ ఒకటే గ్రూప్ మీద నడుస్తుందా,
ఓకే, అది వచ్చేసి లేదు లేదు
ఒకటే గ్రూప్ సార్ ఒక్కసారి చెప్పండి, నేను చెప్పేది వినండి. మా బుక్ కీపర్ బుక్ లో బుక్ కీపర్ బుక్ లో ఒక గ్రూప్ పేరు మీద మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు లక్షన్నర అని చెప్పి రాస్తారు. అవి ఎవరివి, ఏ గ్రూప్ కి, అవి రివాల్వింగ్ జరగాల మిగతా గ్రూపులకి, ఒకే గ్రూప్ కి ఏమన్నా దారత్వం చేసుకునిక అప్పటి అధికారులు ఏమన్నా చేసినారా అనేది నాకు తెలియదు. మీరు కొత్త వచ్చినారు, దయచేసి మేము తప్పు పట్టడం లేదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఓకే చెప్తాను సార్, విషయం చెప్తాను. మీరు మొన్న కూడా వచ్చి మన ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా అడిగారు సార్.
అదే అడిగాము కాబట్టి ఒకవేళ మీకు ఆఫీసర్ చెప్పినా కానీ ఇక్కడ పది మంది ఆఫీసర్లు, ఎందుకంటే గతంలో ఇంకా భ్రమలో ఉంటారు.
ఏమైంది? ఓకే,
ఎందుకంటే నేను వచ్చేసరికి అంటే మేము లేటుకు వచ్చినామని చెప్పి కథ మొదలు పెట్టాలని లేదు. కానీ ఒకటి మెయిన్ గా సార్ ఎన్ఆర్జీఎస్ వాళ్ళు ఎన్ఆర్జీఎస్ వాళ్ళు చెప్పేది వినండి, ఎవరైనా రైతు రియల్ గా నాటుకుంటే చెట్లని భర్తకు ఉంది, భర్తకు పొలం ఉంది, భర్తకు జాబ్ కార్డు లేదు అంటారు. మా ఊర్లో జరిగిన సమస్య ఏమంటే ఆమె బోర్ లేదు, ఎస్సీ దాసరి పద్మావతి ఆమె బోర్ లేదు, కానీ సోషల్ ఆడిట్ లో కూడా చూపించిన తర్వాత సోషల్ ఆడిట్ లో ఆమె పొలంలో బోర్ లేదు, చెట్లు లేవు, కానీ పేమెంట్ అయింది అన్న తర్వాత మరి అధికారుల భద్రత కోసమో, మరి అధికారుల ఉద్యోగాలు పోగొట్టడం కోసమో, గత ప్రభుత్వంలో పెద్దల ఆఫీసర్ల కోసమో మరి మళ్ళీ గుంతలు తీసి చెట్లు నాటి ఫోటోలు తీసుకునికేనా? కేవలం డబ్బులు తింటే ఫోటోలు తీసుకునికేనా ఉండేది? ఎన్ఆర్జీఎస్ డబ్బులని ఫోటోలు తీసుకునేకైనా ఉండేది? చెట్లు నాటి ఫోటోలు తీసుకుంటే అయిపోతుందా చెప్పండి సార్. మరి మేము ఆఫీసులకు వచ్చి సార్ మా రైతులు చెట్లు నాటుకున్న బిల్లులు చేయండి అంటే నామ్స్ లేవంటారు. నిన్న కూడా అన్నాడు ఎన్ఆర్జీఎస్ సంబంధించిన అధికారి, జరుగుతుంటాయంట. సార్ ఎవరికైనా చెట్లు ఇవ్వండి, ప్రతి రైతుకి న్యాయం చేయండి, కానీ first of all rules and regulations ప్రకారంగా మాకే మీ తర్వాత తీర్మానం పంపిస్తారు. మీరు చేసే పనికి మేము సర్పంచ్లు ఏం చేయాలా? మీ సర్పంచ్ సంతకం పెట్టకుండా నీకు బిల్లు రాదు, మీ సర్పంచ్ సంతకం పెట్టకుండా నీళ్ళు రాదు. దానికి మమ్మల్ని ఎందుకు బాధ్యత చేస్తారు? ఫస్ట్ కావచ్చు, ఒకటేసారి పంపించేదేదో ఫస్ట్ నుంచి పంపించండి. అయ్యా, ఈ రైతు చెట్టు నాటుకుంటున్నాడు, మీ గ్రామ రైతా కాదా, ఈయనకి ఇన్ని ఎకరాలు పొలం ఉందంట, ఈయన మీరు తీర్మానం చేసి పంపించండి, మేము చేస్తాం. మేము కూడా అబ్బాయితో చదువుకున్నామండి. అంత చదువుకాని చదువురాని పెద్దలం అయితే లేదు సార్. నా వరకు నేను మా నా విలేజ్ వరకే, అదర్వైజ్ మన సర్పంచుల గురించి మాట్లాడడం లేదు. అంత ఎంతో పంపించే తీర్మానాన్ని కానీ మీరు పంపించే నోటీసులు కానీ చదువుకునే జ్ఞానం ఉంది సార్. దానికి సంబంధించిన అధికారులకి పనిష్మెంట్ అది జరగాలి. కానీ మళ్ళీ ఫోటోలు తీసి మళ్ళీ చెట్లు నాటి అవి చెట్లు చెట్లు చనిపోయినాయి, బోర్ లేదు, నీళ్ళు లేదు. ఫోటోల కోసం దిగిన చెట్లు ఎంతసేపు ఉంటాయండి? ఏదో చెప్తారు చెప్తారు కదా పెద్దలు, తుమ్మితే పడిపోయే ముగ్గు. అట్లా ఉంది సార్ ఈ పరిస్థితి. Thank you.
Thanks.